Hi friends, welcome to Orey Macha YouTube channel. Tilak Varma గాయం పైన మాత్రమైతే బీసీసీఐ ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తిలక్ వర్మ వచ్చేసరికి న్యూజిలాండ్ సిరీస్ ఆడతాడా లేదా, T20 ప్రపంచ కప్ ఆడతాడా లేదా, ఒకవేళ దూరం అయితే తిలక్ వర్మ ప్లేస్లో ఎవరు ఆడే అవకాశం ఉంది, రేస్లో వచ్చేసరికి ఎంతమంది ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది, అందులో ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. New Zealand series T20 series ప్రారంభానికి ముందు టీమిండియాకి అయితే భారీ షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. మరి టీమిండియా స్టార్ బ్యాటర్ అయిన తిలక్ వర్మ మాత్రం అయితే సర్జరీ అయితే అవ్వడం జరిగింది. సర్జరీ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ తిలక్ వర్మ వచ్చేసరికి సర్జరీ నుంచి అయితే కోలుకున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అయితే తిలక్ వర్మ surgery పైన వచ్చేసరికి బీసీసీఐ మాత్రం అయితే ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. Present Tilak Varma health condition అయితే చాలా అంటే చాలా బాగుంది. త్వరలోనే మైదానంలో చూడే అవకాశం ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ సర్జరీ నుంచి అయితే పూర్తి స్థాయిలో అయితే కోలుకోలేదు, మరికొద్ది రోజులైతే టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకుంటే న్యూజిలాండ్తో జరగబోయే 5 మ్యాచ్ల T20 సిరీస్లో కనీసం 3 మ్యాచ్లు మాత్రమే తిలక్ వర్మ దూరమయ్యే అవకాశాలు ఉన్నట్లు అయితే బీసీసీఐ అయితే వెల్లడించడం జరిగింది అఫీషియల్గా మాత్రమైతే. ఆ తర్వాత 2 T20లో వచ్చేసరికి అతని యొక్క ఫిట్నెస్ కానీ అతని యొక్క హెల్త్ కండిషన్ బట్టి ఆ తర్వాత జరగబోయే మ్యాచ్లకు అందుబాటులో ఉంటాడు. లేదంటే మాత్రమైతే మరికొద్ది రోజులైతే రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా T20 ప్రపంచ కప్ వరకు తిలక్ వర్మ అందుబాటులో ఉంటాడా ఉండడా అన్నది అయితే ప్రశ్న అయితే అట్లే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సర్జరీ నుంచి కోలుకోవడానికి టైం పడుతుంది. మరి T20 ప్రపంచ కప్ లోపు మరి పూర్తి స్థాయిలో కోలుకోకపోతే మాత్రమైతే మన బీసీసీఐ మాత్రం తిలక్ వర్మ తప్పించి వేరే ప్లేయర్ని తీసుకుంటారు. లేకపోతే తిలక్ వర్మ కోలుకునేదాకా వేచి చూస్తానని అయితే చూడాలి. ప్రజెంట్ అందుతున్న సమాచారం ప్రకారం అయితే వరల్డ్ కప్ వరకు అయితే కోలుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ కోలుకోలేకపోతే గ్రూప్ దశ మ్యాచ్ల తర్వాత అయినా కోలుకుంటే అప్పుడైనా జట్టులో తీసుకునే అవకాశం ఉంది. సెమీఫైనల్ మ్యాచ్లో అయినా సూపర్ 8 మ్యాచ్లో అయినా కానీ అప్పటి వరకు కోలుకుంటే మాత్రం తుది జట్టులోకి అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ T20 ప్రపంచ కప్ వరకు అయితే పూర్తి స్థాయిలో అయితే కోలుకోకపోతే అతని ప్లేస్లో వచ్చేసరికి మరొక ప్లేయర్ని తీసుకునే ఆలోచనలు అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే ఉంది. ప్రజెంట్ వరకు అయితే ఎవరిని తీసుకోబోతున్నారని అయితే బీసీసీఐ మాత్రం ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. కాకపోతే మాత్రం అయితే మీడియాలో కానీ సోషల్ మీడియాలో మాత్రం అయితే తిలక్ వర్మ ప్లేస్లో వచ్చేసరికి ఓ నలుగురు ప్లేయర్ని ఎంపిక చేస్తున్నట్లయితే బీసీసీఐ నుంచి అయితే తెలుస్తున్న సమాచారం. మరి అందులో ఎవరెవరు ఉన్నారు, ఎక్కువ ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది అతని ప్లేస్లో తీసుకోవడానికి అనే విషయాల గురించి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ఒకవేళ తిలక్ వర్మ వచ్చేసరికి T20 ప్రపంచ కప్ వరకు అయితే అందుబాటులో లేకపోతే మాత్రమైతే ఈ నలుగురులో ఎవరినైనా ఎంపిక చేసే అవకాశం ఉంది. ఇందులో చూసుకుంటే శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, Shreyas Iyer, రిషబ్ పంత్, అదేవిధంగా జితేశ్వర్ శర్మ వంటి ప్లేయర్తో పాటు రియాన్ పరాగ్ అనే ప్లేయర్ కూడా అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఐదుగురు ప్లేయర్లు అయితే ఉన్నారు. ఇందులో చూసుకుంటే ఓపెనింగ్ పొజిషన్లో శుభ్మన్ గిల్ కానీ యశస్వి జైస్వాల్కి అయితే వాళ్ళు చాలా అంటే చాలా తక్కువగానే కనిపిస్తున్న అవకాశాలు మాత్రమైతే. ఎందుకంటే వీళ్ళు టాప్ ఆర్డర్ బ్యాట్మెన్, మిడిల్ ఆర్డర్లో వీడు ఆడేందుకైతే అంతకైతే ఇంపాక్ట్ అయితే చూపించకపోవచ్చు. అందుకే వీరిద్దరిని అయితే పక్కన పెట్టే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మాత్రమైతే రిషబ్ పంత్, శ్రేయస్ అయ్యర్, రియాన్ పరాగ్, జితేశ్వర్ శర్మల మధ్య అయితే పోటీ అయితే ఉంది. ఇందులో చూసుకుంటే మాత్రం అయితే రిషబ్ పంత్, జితేశ్వర్ శర్మ వచ్చేసరికి వికెట్ కీపర్ బ్యాటర్ కాబట్టి ఇప్పటికీ ఇద్దరు వికెట్ కీపర్లు అయితే తుది జట్టులో ఉండడంతో అయితే ఇద్దరిని అయితే ఎంపిక చేయడం చాలా అంటే చాలా కష్టంగా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే ఇద్దరు ప్లేయర్లనే ఎంపిక చేసే అవకాశం ఉంది. శ్రేయస్ అయ్యర్ లేదా రియాన్ పరాగ్ ఇద్దరులో అయితే ఓన్లీ ఒకరిని అయితే ఎంపిక చేసే అవకాశం ఉంది. ప్రజెంట్ అందుతున్న సమాచారం ప్రకారం చూసుకుంటే మాత్రం అయితే శ్రేయస్ అయ్యర్ని ఎంపిక చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఓడిఐ ఫార్మాట్లో వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ ఫోర్త్ పొజిషన్లో అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తున్నాడు. అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో స్ట్రాంగ్ బ్యాటర్, సీనియర్ బ్యాటర్ కావడంతోనైతే అతనికైతే ఎక్కువ అంటే ఎక్కువ మొగ్గు చూపే అవకాశం ఉంది. ఇటీవల కాలంలో శ్రేయస్ అయ్యర్ ఫామ్ కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఐపీఎల్లో చూసుకున్నా కానీ ఓడిఐ ఫార్మాట్లో చూసుకున్నా కానీ నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తుంది. అతన్ని అయితే టీ20 జట్టులోకి అయితే తీసుకురావాలని అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే ఆలోచనలు అయితే ఉంది. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో శ్రేయస్ అయ్యర్ ఉంటే టీం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. మరి శ్రేయస్ అయ్యర్ని ఎంపిక చేస్తారా లేదా అయితే చూడాలి. అదేవిధంగా మరొక ఆప్షన్ అయితే ఉంది టీమిండియా మేనేజ్మెంట్ మాత్రం అయితే రియాన్ పరాగ్. రియాన్ పరాగ్ తీసుకుంటే మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్, మంచి పర్ఫార్మెన్స్ చేయగల ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రియాన్ పరాగ్ వచ్చేసరికి బౌలింగ్ చేసే సత్తా ఉన్న ప్లేయరు. ఇది ఒక్కటి కొంత అడ్వాంటేజ్ అయితే మారే అవకాశం ఉంది రియాన్ పరాగ్ మాత్రమైతే. ఎందుకంటే పార్ట్ టైం స్పిన్నర్గా అయితే ఇప్పటికే తన యొక్క ప్రభావం అయితే చూపించగలరు. గత మ్యాచ్లో మనం చూసుకుంటే ప్రజెంట్ డొమెస్టిక్ మార్కెట్ కూడా అటు బ్యాట్తో కానీ ఇటు బౌలింగ్లో కానీ రియాన్ పరాగ్ అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే Riyan Parag middle order position చాలా అంటే చాలా స్ట్రాంగ్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. రియాన్ పరాగ్ మాత్రం అయితే ఎంపిక చేస్తే ఓవరాల్గా చూసుకుంటే ఇద్దరు ప్లేయర్ను ఎవరో ఒకరినైతే ఎంపిక చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అది కూడా తిలక్ వర్మ పూర్తి స్థాయిలో అయితే కోలుకోలేనైతే వైద్యులు సూచిస్తేనే ఇద్దరు ఒకరు అయితే ఉంటారు. లేదైతే మాత్రం అయితే తిలక్ వర్మ అనే తుది జట్టులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి న్యూజిలాండ్తో జరగబోయే మొదటి 3 మ్యాచ్లు వచ్చేసరికి ఏ ప్లేయర్ నన్ను ఎంపిక చేస్తారా లేకపోతే ఉన్న జట్టులోనే ఓ ప్లేయర్ని మిడిల్ ఆర్డర్ పొజిషన్లో ఆడిస్తారని అయితే చూడాలి. ప్రజెంట్ వరకు అయితే బీసీసీఐ ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. నేను అప్డేట్ ఇవ్వగా మాత్రం అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.